ఒక సక్సెస్ లీడర్ సరైన నిర్ణయాలు ఎలా తీసుకోవాలి? మీ జీవితంలో లేదా బిజినెస్లో ఈ నిర్ణయం తీసుకుంటే సరైందా, తప్పైపోతే అని ఎప్పుడైనా ఆలోచించారా? సక్సెస్ లీడర్స్ భిన్నంగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ సరైన పరిస్థితులు వచ్చేవరకు వేచి ఉండరు. సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని పెంచుకుంటారు. ఈ వీడియోలో ఒక విజేత నాయకుడు ఎలా ఆలోచిస్తాడు, ఎలా నిర్ణయాలు తీసుకుంటాడు, మనం కూడా ఆ లెవెల్కి ఎలా వెళ్ళాలి, డెప్త్గా తెలుసుకుందాం. ఒకటి, స్పష్టమైన లక్ష్యం లేకుండా నిర్ణయం ఉండదు. సక్సెస్ లీడర్ మొదట అడిగే ప్రశ్న, ఈ నిర్ణయం నన్ను నా లక్ష్యానికి దగ్గర చేస్తుందా? లక్ష్యం లేకుండా తీసుకున్న నిర్ణయం గందరగోళం. క్లియర్ గోలుంటే నిర్ణయం తేలిక. ఉదాహరణకు, బిజినెస్లో కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయాలంటే డబ్బు కోసమా, బ్రాండ్ కోసమా, మార్కెట్ క్యాప్చర్ కోసమా? లక్ష్యం క్లియర్ అయితే నిర్ణయం ఆటోమేటిక్గా క్లియర్. రెండు, భావోద్వేగాలు కాదు, వాస్తవాలు. సక్సెస్ లీడర్ ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తాడు. భయం, కోపం, తొందర ఇవి చెడ్డ నిర్ణయాలకు కారణం. వాళ్ళు చూస్తారు data, numbers, reality. Golden rule: ఎమోషన్లో తీసుకున్న నిర్ణయం ఈక్వల్ టు రిగ్రెట్. మూడు, తక్షణ లాభం కాదు, దీర్ఘకాల విజయం. సాధారణ వ్యక్తి అడుగుతాడు, ఇప్పుడే నాకేం వస్తుంది? సక్సెస్ లీడర్ అడుగుతాడు, ఐదేళ్ల తర్వాత దీని ప్రభావమేంటి? తాత్కాలిక లాభం, దీర్ఘకాల నష్టం, ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకోవడం నాయకత్వం. నాలుగు, రిస్క్ తీసుకుంటాడు, కాని అంధంగా కాదు. విజేత నాయకులు రిస్కుకు భయపడరు, కాని అంధంగా కూడా దూకరు. వాళ్ళు చేస్తారు వర్స్ట్ కేస్ సినారియో అంచనా, ప్లాన్ బి సిద్ధం, నష్టం వచ్చినా నిలబడే శక్తి. రిస్క్ లేకపోతే గ్రోత్ లేదు, ప్లాన్ లేకపోతే వినాశనం. ఐదు, సరైన వారి మాట వింటాడు. నాయకుడు అన్నాడు కదా అని అందరి మాటలు వినకుండా ఉండడు, కాని అందరి మాటలు వినడు. సరైన వారి మాటలు మాత్రమే వింటాడు. నిపుణులు, అనుభవమున్నవాళ్లు, నిజాయితీగా చెప్పేవాళ్లు. చివరి నిర్ణయం మాత్రం తనదే. ఆరు, ఆలస్యం కూడా ఒక తప్పే. చాలామంది నాయకులు ఫెయిల్ అవ్వడానికి కారణం ఇంకా ఆలోచిద్దాం. సక్సెస్ లీడర్కి తెలుసు, పర్ఫెక్ట్ టైం ఉండదు, డిసిజన్ తీసుకునే ధైర్యమే విజయం. సెవెంటీ పర్సెంట్ సమాచారమున్నా నిర్ణయం తీసుకుంటాడు, అవసరమైతే మారుస్తాడు. ఏడు, ఫలితానికి బాధ్యత. సక్సెస్ లీడర్ ఎప్పుడూ చెప్పడు టీం కారణం, సిచ్యువేషన్ కారణం. వాళ్ళు చెబుతారు, ఈ నిర్ణయం నాది, బాధ్యత కూడా నాదే. ఇదే నిజమైన నాయకత్వం.
ఎనిమిది. ప్రతి నిర్ణయం ఒక పాఠం. విజేత నాయకుడు గెలిస్తే వినయం, ఓడితే నేర్చుకోవడం. తప్పుల నుంచి పారిపోవడు, తప్పుల నుంచి బలపడతాడు. సక్సెస్ లీడర్ అంటే ఎప్పుడూ సరైన నిర్ణయం తీసుకునేవాడు కాదు, స్పష్టంగా ఆలోచించి ధైర్యంగా నిర్ణయం తీసుకునేవాడు. మీరు కూడా ఆ స్థాయికి చేరాలంటే ఈ రోజు ఒక నిర్ణయం ధైర్యంగా తీసుకోండి.